పరశురాముడి చరిత్ర చాలా చిత్రమైనది. పరశురాముడు తాత బుచికుడనే ఋషి. ఆయన గాదిరాజు అనే మహారాజు దగ్గరికి వెళ్ళి రాజకుమారి అయిన తన కూతురు సత్యవతిని తనకిచ్చి పెళ్లి చేయమని కోరాడు. ఋషికి పిల్లనివ్వటం ఇష్టం లేక నల్లటి చెవులున్న తెల్లటి గుర్రాలను 1000 తెచ్చి కానుకగా ఇస్తే తన కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తానని షరతు పెట్టాడు గాదిరాజు. బుచికుడు ఇంద్రుణ్ణి ప్రసన్నం చేసుకుని అశ్వసహస్రాన్ని సాధించి సత్యవతిని పెళ్లి చేసుకున్నాడు. తరువాత ఒకసారి గాదిరాజు దంపతులు పుత్ర సంతానం కోసం ఏమి పూజలు చెయ్యాలో చెప్పమని బుచికుణ్ణి అర్థించారు. అప్పుడు ఆయన 2 రకాల హోమద్రవ్యాలను తయారు చేశాడు. ఈ హవ్యం తింటే క్షత్రియ నాసికుడు అజేయుడు అయిన క్షత్రియ కుమారుడు పుడతాడు. ఇది మీ అమ్మకి ఇవ్వు. ఇలా చూడు, ఈ హవ్యం నీ కోసం ప్రత్యేకంగా తయారు చేశాను. ఇది తింటే తపస్సు సామధామలు గల ఉత్తమ ద్విజుడు పుడతాడు అని భార్యతో చెప్పి బుచికుడు స్నానానికి వెళ్ళాడు. వచ్చి పొరపాటున తాను సేవించాల్సిన హవ్యం కూతురికిచ్చి కూతురి వంతు హవ్యం తాను తిన్నది. బుచికుడు ఆశ్రమానికి వచ్చి దివ్య దృష్టితో జరిగినదంతా తెలుసుకున్నాడు. ఈ పొరపాటు వల్ల నీ తల్లికి బ్రహ్మతేజం గల పుత్రుడు, నీకు పరమ క్రూరుడైన కొడుకు పుడతాడని బుచికుడు భార్యతో చెప్పాడు. సత్యవతి బాధపడింది.